ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడ గ్రామంలో ఈ రోజున ఉన్నాం. ఇది పాలేరు నది. ఈ పాలేరు వాగులో పక్కనే ఉన్నాం. ఈ గ్రామంలో వరద రాకముందు పచ్చడి పొలాలు, ఇవన్నీ వరి పొలాలు ఇప్పుడు కొండలాగా మారిపోయినాయి. ఎక్కడెక్కడ రాళ్ళన్నీ కొట్టుకొచ్చి పొలాలను నింపేసినాయి. ఎక్కడ వరి పొలం జాడ కనపట్ల, రోడ్డు కనపట్ల, రోడ్డు అంతా కూడా రాళ్ల మయమైపోయింది. ఎక్కడ రోడ్డు ఉందో ఎక్కడ ఉండేదో కూడా అర్థం కాని పరిస్థితి. కానీ ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఇంతవరకు సరైన ఎన్యూమరేషన్ జరగల. ఈ గ్రామం పరిస్థితి మీద పై దాకా కూడా సమాచారం లేదు. ఇప్పుడు మేము ఎంఆర్ఓ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడాం, ఫోన్లో ఫోటోలన్నీ పెట్టాం, వీడియో పెట్టాం. ఇది పరిస్థితి అమ్మా, మీరు వచ్చి ప్రత్యక్షంగా మీరు పరిశీలించి ఖచ్చితంగా ఈ గ్రామానికి న్యాయం చేయాలి. ఎన్యూమరేషన్ ప్రత్యేకంగా జరగాలి. రొటీన్ ఎన్యూమరేషన్ చేసి ఎకరానికి పదివేల రూపాయలు, ఇంటికి పదివేల రూపాయలు ఇవ్వటం కాదు, జరిగిన నష్టం ఆధారంగా పరిహారం ఇవ్వాలి. రెండోది, ఈ రోడ్లు ఏంటి, ఈ పొలాలు ఏంటి, వీటన్నిటిని కూడా పరిశీలించాలి. జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామాన్ని ప్రత్యక్షంగా పరిశీలించి వచ్చి ఈ పరిశీలించి ఏంటంటే ఈ గ్రామ ప్రజలకి న్యాయం చేయాలని చెప్పని కోరుతున్నాం. ఇది రెడ్డి నాయక్ తండా, రెండున్నర వేల మంది గిరిజనులు ఉన్న గ్రామం. నిజానికి గిరిజన అధికారులు ఇక్కడికి రావాలి. గిరిజన అధికారులు వచ్చి ఈ గ్రామ పరిస్థితి చూసి దాన్ని ఖచ్చితంగా వాళ్ళు ఆదుకోవాలి. కానీ ఇంతవరకు ఏ గిరిజన అధికారి కూడా రాలా. అందుకనే స్థానిక శాసనసభ్యులు వచ్చి చూసి వెళ్ళటం కాదు, ఈ గ్రామాన్ని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజలందరికీ న్యాయం జరిగేటట్టు చూడాలి. అలా చూడపోతే ఖచ్చితంగా దీని మీద మేము పోరాడతామని చెప్పని మేము చెప్తున్నాం. ఈ గ్రామ ప్రజలు కూడా అందరూ సహకరించాలని సవినయంగా సిపిఎం జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మీద దయించి మమ్మల్ని కాపాడితే మేము చేసుకోగని బతకగలము. లే ఎట్లా మీరు సహకరించకపోతే మేము ఎట్లా బతకాలన్నా ఏమనేది ఆలోచన తోసుబడి కావట్లేదు మాకు. మా జీవన ఆధారమే ఈ భూమి. మనిషికి ఎకరమే ఉంది. పిల్లలు తల్లు బతకాల దీని మీద. ఇట్లా ఆగమైపోయింది భూమి.
రాయి వచ్చి.